నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం.
రాజాపేట మండలం కాల్వపల్లి గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్నారు తెలంగాణ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అన్నారు. ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాల లబ్ధిదారులను గ్రామ సభలోనే ఎంపిక చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ హనుమంతరావు, ఆర్డీఓ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈసారి నేను చెలకాయ పెట్టినా, అయ్యో నేను నాటు పెట్టలే కదా, నా భూమిలో ఏం పంట పడదు. ప్రతి ఎకరా కూడా ఈ 25 ఎకరాలు మినహాయించి మీ కాలువపల్లి గ్రామంలో అన్ని ఎకరాలకు రైతు భరోసా ఎకరాకు 6,000 రూపాయలు ఈ మొదటి దఫగా ఖచ్చితంగా ఇవ్వబోతుంది మన ప్రభుత్వం. మీ సమక్షంలోనే సంక్షేమ పథకాలు ఇల్లు చేరాలని చెప్తున్నాం. కావున దీని అందరూ కూడా ఆస్వాదించి ఎవరైతే తప్పిపోయిన వాళ్ళు, ఎవరైతే అక్కడ అర్హులు ఉండి పేరు రాకపోతే ఇంకా కూడా నమోదు చేసుకోవచ్చు. ఈ రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ 26 తారీఖు కాదు, నిరంతర ప్రక్రియ. ఎప్పుడైనా మీరు నమోదు చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఈ స్కీమ్లకు మీరు ఎలిజిబుల్ కావచ్చు. కానీ ఇంత మంచి ప్రభుత్వం మీ ముందుంది. మీరు ఈ ప్రజాపాలనకు మీరంతా కారణం. మీ బిడ్డగా నన్ను 50,000 మెజార్టీతో గెలిపించారు కాబట్టి ఈ గ్రామానికి ఇంకా ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకొని దీంట్లో అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, ఈ కాలువపల్లి గ్రామాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోతాను తెలియజేస్తూ.